కొన్నేళ్లుగా ఆగిపోయిన రాజధాని అమరావతి పనుల్ని మళ్లీ పట్టాలెక్కించే పనిలో పడింది ఏపీ పరిధిలో ఉన్న గ్రామాల నుంచి అభిప్రాయ అమరావతిని అద్భుత రాజధానిగా తీర్చిదిద్దడమే కాదు ఆ పరిధిలో ఉన్న గ్రామాలను సైతం అభివృద్ధికి ఆనవాలుగా మార్చడమే లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది రాజధాని కోసం వేల ఎకరాలు ఇచ్చిన గ్రామాలను హక్కును చేర్చుకుంటూ మౌలిక సదుపాయాల్ని తీర్చిదిద్దేందుకు పక్కా ప్రణాళికతో ముందుకెళ్తోంది ప్రతి ఒక్కరిని భాగస్వాముల్ని చేయాలనే లక్ష్యంతో గుంటూరు జిల్లా తుళ్లూరులో ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం మొదలుపెట్టింది సిఆర్డి రాజధాని పరిధిలో ఉన్న పలు గ్రామ పంచాయతీలకు చెందిన రైతులు కార్యక్రమంలో పాల్గొని తమ అభిప్రాయాల్ని తెలియజేశారు రాజధాని నిర్మాణం కోసం ప్రభుత్వం సిద్ధం చేసిన ప్రణాళికపై తమ అభ్యంతరాలను సూచనలను సిఆర్డిఏ కమిషనర్ అందజేశారు మీటింగ్ లో పాల్గొన్న ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్ అమరావతి అభివృద్ధికి అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు రాజధాని అంటే కేవలం అమరావతి మాత్రమే కాదని చుట్టుపక్కలున్న ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు కూడా అందులో భాగమని స్పష్టం చేశారు సిఆర్డిఏ కమిషనర్ రాజధాని నిర్మాణంలో ఆయా గ్రామాల మౌలిక వసతుల అభివృద్ధి కూడా కీలకమైన అంశమని స్పష్టం చేశారు